చేసుకోవాలని చెప్పి హాయి పట్టణస్తుల మీద యుద్ధానికి వెళ్తే ఓడిపోయారు. అరే అరే అరే, యెరికో పట్టణం మీద ఏమో మేము గెలిచాము, ఇప్పుడేంటి హాయి పట్టణం మీద ఓడిపోయాము అని చెప్పి మరలా దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. అయ్యా, మేము హాయి పట్టణాన్ని స్వాధీనం చేసుకుందామని యుద్ధానికి వెళితే ఏమవుతుంది? గెలుస్తున్నారా? ఓడిపోతున్నాము. మేము ఏం చేస్తామయ్యా, మాకు మేము తోడుగా ఎందుకు లేవయ్యా అని అడిగితే అప్పుడు దేవుడు చెప్తాడు, మీలో ఒకరు నేను చెప్పిన మాట మీరు వినకుండా ఆజ్ఞను అతిక్రమించారు అని అంటాడు. ఏంటయ్యా ఆజ్ఞ అంటే? ఏంటి ఆజ్ఞ?
మీరు బంగారం ముట్టుకోవద్దు, ఏది పట్టుకోవద్దు,
తీసుకోవద్దు అన్నటువంటి పదార్థాలను తీసుకున్నారు.
తీసుకున్నారు.
అయ్యా ఎవరయ్యా ఏం తీసుకున్నారు, ఏం చేశారు, ఎక్కడ తీసుకున్నారు అని అడిగితే, ఇదిగో ఇజ్రాయేలీలో ఉన్న పెద్దలందరినీ వరుసగా నుంచోబెట్టు, గోత్రానికి ఒకళ్ళు నుంచోబెట్టు, ఆ గోత్రంలో ఉన్న ప్రజలను నుంచోబెట్టు, నేను